Hi friends, hi hello friends, welcome to GVfarming. ఈరోజు అయితే మనం ఆ కోళ్ళు అయితే ఒక కోడి ఎందుకు చనిపోయిందో తెలియదు, చనిపోయింది. ఉదయాన్న డోర్ తీసేటప్పుడు వచ్చినప్పుడు చూశాను. కోడి ఎందుకు చనిపోయిందని తెలియదు. లోపలైతే పడిపోయి ఉంది. లోపలికి ఇలా వచ్చాను, ఒక కోడి పిల్ల అయితే చనిపోయింది. ఎందుకని తెలియదు. అదైతే వైరస్ కాదు, నైట్ ఏదైతే కానీ మా షెడ్లోకి అయితే లోపలికి వచ్చినట్టుంది. సంథింగ్ పిల్లులు అటువంటివి. ఇదిగోండి, వైరస్ అయితే కాదు, కానీ అసలు ఇది ఎందుకు చనిపోయిందనే తెలియదు. ఎక్కడ కరిచినట్టు కూడా ఏమీ లేదు, ఏమీ లేవు. ఇదైతే దగ్గర ఒక 90 రోజుల పిల్ల, అంటే 3 నెలలు. ఈ పైన ఈ రెక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ ఏదో కరిచినట్టుగా ఉంది. ఓన్లీ రెక్కలే కట్ చేసింది, ఏంటనేది అర్థం అవ్వట్లేదు. ఇది ఐదో పిల్ల చనిపోయి. దీనికైతే ఎందుకు చనిపోయిందో తెలియదు. మరి ఇంక దీన్ని అయితే కప్పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఒక దగ్గర జాగ్రత్త తీసి అయితే కప్పెట్టేస్తాను. కోడి పిల్ల అయితే మనం ఏమి ఇలాంటివి జరుగుతాయని అనుకోం కదా. అలాగే లాస్ట్ వరకు చూసినందుకు thank you. అలాగే కొత్తగా చూసిన వాళ్ళందరూ కూడా కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.